Hi friends, welcome back to my channel. నా Birthday vlog నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఏంటనేది ఈ వ్లాగ్లో చూసేసేయండి. అలానే మా వారు నాకు సర్ప్రైజ్గా ఏం ఇచ్చారు గిఫ్ట్లు అనేది మీ అందరికీ కూడా నేను చూపిస్తాను. నా డ్రెస్ ఒకసారి చూసేసేయండి. నేను టాప్ విడిగా తీసుకున్నానండి, విజయవాడ రమా క్లాత్లో తీసుకుని కుట్టించుకున్నాను. ప్యాంటు చున్నీ మాత్రం నేను ముందు రోజు వెళ్ళి తీసుకున్నాను అనమాట. ఎప్పుడు కూడా నార్మల్గా ఫ్యాన్సీ అలా తీసుకుంటాను చున్నీ, అలాంటిది ఈసారి బాందినీలో ట్రై చేశాను. ఎలా ఉంటుందో అనుకున్నాను, లుక్ అయితే చాలా బాగుంది. సో ఇది నైట్ అనమాట. ఇందాక డ్రెస్ ఏమో మార్నింగ్ వేసుకున్నాను, వేసుకొని ఇంకా టెంపుల్కి అది వెళ్ళొచ్చేసామండి, ఇంకంతే. ఈవినింగ్ మాత్రం శారీ కట్టుకున్నాను. నేను మీషోలో మీకు చూపించాను నేను తీసుకున్న శారీ. నాకు వీడియో తీయడానికి ఎవరు లేరండి, అందుకే నేనే సెల్ఫీ వీడియో దిగుతున్నాను. సో ఈవినింగ్ ఇలా రెడీ అయ్యాను శారీలో. మా వారైతే కేక్ తీసుకొచ్చారు. నేను మీ అందరికీ చెప్పినట్టుగానే మా వారైతే సర్ప్రైజెస్ ఇచ్చారు. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో అడుగుతున్నానండి అవి. తర్వాత అడిగి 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 మర్చిపోయాను ఇంకా నేను వాటి గురించి. సడన్గా అయితే తీసుకొచ్చేసరికి సర్ప్రైజ్గా ఫీల్ అయ్యాను నిజంగా. నాతో చెప్పారు, రెండైతే ఇస్తున్నాను సర్ప్రైజ్లు నీకు అని, ఒకటి కాదు రెండు అని చెప్పారు. ఏంటా అనేది తెలీదు, చెప్పడం మాత్రం చెప్పారు. అందుకే నేను షార్ట్ వీడియోలో కూడా అదే మెన్షన్ చేశాను, రెండు సర్ప్రైజెస్ ఇస్తున్నారంట అని. సో అవి ఏంటో చిన్న ప్యాకెట్లో వచ్చాయని చూస్తే అవి క్యాండిల్స్ అండి. కానీ నాకు అలవాట్లేదు క్యాండిల్స్ వెలిగించి ఆర్పడం అనేది. నేను నా పిల్లలకి కూడా అలా చేయలేదు, ఎప్పుడు చేయను కూడా అలాగా. సో అక్కడ హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నారు. నా కొడుకు అంతా చూస్తున్నాడు, ఏం జరుగుతుందో వాడికి తెలియట్లేదు. నేనైతే ఈ ఇయర్ చేసుకున్నంత ఇదిగా ఎప్పుడూ బాగా చేసుకుంటానండి, చెప్తున్నాను కదా. కాకపోతే ఈ ఇయర్ చేసుకున్నంత ఇదిగా ఎప్పుడూ చేసుకోలేదు, అంత బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఫస్ట్ మా వారికి పెడదాం అనుకుంటే పిల్లలకి పెట్టమన్నారు. లేదు నాకు ఫస్ట్ మీకే పెడతా నేనని చెప్పాను అన్నాను. అలా సరదాగా అందరం ఇట్లా కేక్ కట్ చేసుకొని ఒకరికొకరు తినిపించుకొని మేమైతే చాలా సింపుల్గా చాలా బాగా చేసుకున్నాము. సింపుల్గా అంటే మేము నలుగురమే కదండి ఉంది, అందుకని సింపుల్గా అంటున్నాను. బర్త్డే మాత్రం చాలా అంటే చాలా బాగా చేసుకున్నాను నేను. మార్నింగ్ టెంపుల్కి వెళ్ళింది మాత్రం వీడియో తీయడం కుదరలేదండి, ఎందుకంటే ఎందుకో అద్వైత్ ఆ టైంలో బాగా పేచి పెట్టేశాడు టెంపుల్ దగ్గరికి వెళ్ళేసరికి. ఇంకా అసలు వీడియో తీయడం అంటే అవ్వలేదు, ఎత్తుకొని వాడిని ఒక పక్క వీడియో అంటే కష్టమైపోయింది.
సో మళ్ళీ సెకండ్ టైం పెట్టాను కేక్ మా వారికి. ఫ్రెండ్స్, నా శారీ ఎలా అనిపించింది మీకు? నేను మీషోలో ఆర్డర్ చేశాను అన్నాను కదండి, ఇదే శారీ. శారీ నచ్చిందా మీకు? ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, అది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో నేను షేర్ చేసుకుంటాను. ఇప్పుడు వచ్చేసిందండి గిఫ్ట్ టర్న్ అనమాట ఇది. సో పెద్ద హంగామా అయితే ఏం చెయ్యరండి ఆయన, జస్ట్ ఎలా తీసుకొచ్చారో అలాగే తీసుకుని ఇంటికి తీసుకొచ్చారనమాట. ప్యాక్ చేయించడం, గిఫ్ట్స్ ప్యాక్ చేయిస్తారు కదండి, అట్లా ఏం చేయించలేదు. స్మార్ట్ వాచ్ ఒకటి, అలానే ఇయర్ బడ్స్ అండి, బ్లూటూత్ అనమాట. నేను ఈ రెండు ఎప్పటి నుంచో అడుగుతున్నాను. వాచ్ అయితే 4 ఇయర్స్ నుంచి అడుగుతున్నాను నేను. నేనైతే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ఈ వాచ్ చూసిన తర్వాత. నాకు అది ఓపెన్ చేయడం కూడా కుదరట్లేదు. రివర్స్ తిప్పాలి అన్నారు, ఇంకా సరే రివర్స్ తిప్పి చూస్తే ఓపెన్ అయ్యి ఉంది. ఎంఐ కంపెనీదండి వాచ్, చాలా బాగుంది అసలు. దీనికి ఛార్జర్ కూడా ఇచ్చారు. నేనైతే ఫస్ట్ టైం అండి నేను ఈ వాచ్ చూడడం, వాచ్ పెట్టుకోవడం కూడా. కొంచెం లేట్ అయినా కానీ చాలా మంచి గిఫ్ట్ అయితే ఇచ్చారు. చూసారా, ఛార్జర్ కూడా ఇచ్చారు దానికి. అసలు ఇలాంటి వాచెస్ ఉంటాయి అంటే ఉంటాయని తెలుసు, కాకపోతే దానికి ఛార్జింగ్ పెట్టుకునేది కూడా ఇస్తారని నాకైతే తెలీదు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లూటూత్ అండి. ఫోన్ మాట్లాడుకునేటప్పుడు బ్లూటూత్ అనేది ఉంటే బాగుంటుంది, చక్కగా మనం బ్లూటూత్ కనెక్ట్ చేసుకుని మాట్లాడుకోవచ్చు అని నేను అడిగేదాన్ని. నాకైతే ఆ కోరిక తీరిపోయింది ఈ ఇయర్తో. అందుకే నాకు ఎంత స్పెషల్గా అనిపించిందోనండి ఈ బర్త్డే తెలుసా. ఇది కూడా ఎంఐఏనండి. నేను వేసుకున్న జ్యువెలరీ అలానే బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. మెటల్ బ్యాంగిల్స్ అనమాట ఇవి, చాలా బాగున్నాయి. అలాగే నా జ్యువెలరీ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. నేను నా నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా గిఫ్ట్లు అయితే ఇచ్చేసారు కదండి. నెక్స్ట్ ఇంకా మేము బయలుదేరి అలాగా హోటల్కి వెళ్ళి తినేసి వద్దాంలే అని చెప్పినాను. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను. శారీతో అంత కంఫర్ట్ ఉండదండి నాకు బండి మీద. సో అందుకని చెప్పినాను ఇంకా డ్రెస్ అయితే వేసేసుకున్నాను. నాకైతే ఆ చౌకర్ చాలా బాగా నచ్చింది. సీజెడ్ స్టోన్స్ అనమాట, ఒరిజినల్ కాదులేండి, సీజెడ్ స్టోన్స్ లాగే ఉన్నాయి సేమ్, చాలా బాగున్నాయి.
ఇంకా ఫైనల్గా హోటల్కి అయితే వచ్చేసాము. మాకు కావాల్సినవి మేము తినేసి హ్యాపీగా ఇంటికి వచ్చేసామండి ఇంకా. సో ఇదండి నా బర్త్డే వీడియో. నేను ఈ ఇయర్ చేసుకున్నంత ఇదిగా ఏ ఇయర్ కూడా చేసుకోలేదు. ఎప్పుడు నా బర్త్డేకి తుఫాన్లు ఉంటూనే ఉంటాయండి. కాకపోతే ఈ ఇయర్ మాత్రం చక్కగా ఎండ వచ్చి వర్షం ఏం లేకుండా ఉంది. చాలా ఎంజాయ్ చేసామండి. ఈ బర్త్డే నాకు చాలా చాలా స్పెషల్. సో ఇదండి ఇవాళ వీడియో. నా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. Thank you for watching.